ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనూ లోకేష్ దర్శకత్వంలోనూ నడుస్తున్నట్లుగా ఉంది. మరి పవన్ కళ్యాణ్ పాత్ర ఏమిటో మనకు తెలియదు. ఇవన్నీ తప్పుడు నిర్ణయాలు చేయటం, దూకుడు నిర్ణయాలు చేయటము, ప్రజలను ఇబ్బంది పెట్టడమే కాకుండా మీడియా మీద కూడా దాడులు చేయటం ప్రారంభించారు. మీడియా మీద దాడులు చేయటంలో భాగంగా Sakshi, T V nine, N T V, ten T V ప్రసారాలను ఆపేశారు. అంటే అక్కడ ఫైబర్ గ్రిడ్లో వచ్చే ప్రచారాలను ఆపేసి ఎంఎస్ఓల ద్వారా ఒత్తిడి చేసి ఆపేశారు. ఈ ఆపేయటాన్ని గత కొద్ది వారాలుగా ఈ ఈ ఈ ఛానల్స్ అన్నీ మీడియాలోనూ, కోర్టుల్లోనూ, ప్రజావేదికల్లోనూ ప్రశ్నిస్తూనే ఉన్నాయి. చివరికి ఢిల్లీ high court Sakshi, T V nine, N T V, ten T V ప్రసారాలను తక్షణం పునరుద్ధరించాలని ఢిల్లీ హైకోర్టు ఆదేశించింది. ఈ ఆదేశించటము చంద్రబాబు ప్రభుత్వానికి చెంపపెట్టుగా భావించవచ్చు. గతంలో తెలంగాణ ప్రభుత్వం ఇలాగ చేసినప్పుడు కూడా కోర్టు జోక్యం చేసుకొని ట్రాయ్ నిబంధనలకు విరుద్ధం, ట్రాయ్తో మీరు కుదుర్చుకున్న ఒప్పందాలకు ఇది విరుద్ధము, దీనిని నిలిపేయాల్సిందిగా ఆదేశించారు. అయినా రకరకాల రూపాల్లో ఎంఎస్ఓలు స్థానిక ప్రభుత్వాల ప్రలోభాలు పడి లోబడి, లేకపోతే ప్రభావానికి లోబడి, లేక భయపడి అడ్డంకులు సృష్టిస్తూనే ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంత త్వరితంగా ఈ ఎంఎస్ఓలను కన్విన్స్ చేసి ఈ నిషేధాన్ని, ఈ ప్రసారాల నిలిపివేతను ఆపేస్తారో మనం చూడాలి. నిజానికి ఇది ఢిల్లీ స్థాయిలోనూ, రాష్ట్ర స్థాయిలో, ఢిల్లీ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తీసుకున్న నిర్ణయాలు కాదు, కానీ పరోక్షంగా వాటిని ఎంఎస్ఓలను భయపెట్టి తీసుకుంటున్న చర్యలు ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను భంగం కలిగించే విధంగా ఉన్నాయి. సంపాదకీయ స్వేచ్ఛపై జోక్యం తగదు అని మీడియా సంస్థలన్నీ చెబుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో సాక్షి తదితర ఛానళ్ల ప్రసారాలను నిలిపివేత పత్రికా స్వేచ్ఛకు ముప్పేనని News Broadcasters and Digital Authority N B D A స్పష్టం చేసింది. ఇవి ఎన్బిఏ అసోసియేషనే ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. ఢిల్లీ హైకోర్టు ఈ ఛానల్స్కి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. అయితే ఎప్పటిలోగా, వెంటనే అని చెప్పారు, ఎప్పటిలోగా పునరుద్ధరిస్తారనేది చూడాలి. Sakshi, T V nine, N T V, ten T V ప్రసారాలను కేబుల్ టీవీ ఆపరేటర్ల అసోసియేషన్ నిలిపివేయటం తనకు ఆశ్చర్యాన్ని కలిగించిందని వెల్లడించింది ఎన్బిఏ. ఎలాంటి కారణాలు లేకుండా ఆయా ఛానళ్లు ప్రసారాలు నిలిపివేత ట్రాయ్ నిబంధనలకు విరుద్ధం. తక్షణమే ఏపీ ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని ఢిల్లీ హైకోర్టు అభిప్రాయపడింది. ప్రజాస్వామ్యంలో వేర్వేరు వనరుల ద్వారా సమాచారం పొందడం ప్రజల మౌలిక సౌకర్య మౌలిక హక్కు అని కూడా కోర్టు భావిస్తున్నది. మీడియా గొంతు నొక్కేలా చేసే ఏ ప్రయత్నానైనా రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోవాలని కోర్టు కోరుతుంది. అలాగే బ్రాడ్కాస్టర్స్ అసోసియేషన్ కూడా కోరుతుంది. ఈ మేరకు ఎన్బిడిఏ ప్రధాన కార్యదర్శి అన్నే జోసెఫ్ ఒక ప్రకటన విడుదల చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక సాక్షితో పాటు పలు ఛానళ్లకు కేబుల్ టీవీ ఆపరేటర్లు నిలిపివేసిన విషయం తెలిసింది. ఈ విషయం ఎన్బిడిఏ దృష్టికి వెళ్లడంతో ఆ సంస్థ ఈ మేరకు స్పందించింది. కొందరు కో కేబుల్ ఆపరేటర్లు తీసుకునే ఈ చర్య ప్రసారకర్తలు, మీడియా, ప్రజల ప్రయోజనాల కోసం కాదని స్పష్టం చేసింది. ప్రసారకర్తలు ఏం ప్రసారం చేయాలో నిర్ణయించుకునే స్వేచ్ఛ ఉందని, ఈ విషయాన్ని రాజకీయ పార్టీలు గుర్తించాలని పేర్కొంది. ఈ తరహా జోక్యం మీడియా స్వతంత్రతను కోల్పోయేలా చేస్తుందని ఆందోళన వ్యక్తం చేసింది. ఏపీలో మీడియా స్వేచ్ఛగా స్వతంత్రంగా వ్యవహరించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా కోరింది. అయితే అంటే చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లుగా ఈ అసోసియేషన్లు విజ్ఞప్తి చేస్తే అది పెద్దగా ప్రభుత్వం పట్టించుకోదు. కోర్టు, ఢిల్లీ హైకోర్టు నేరుగా రంగప్రవేశం చేసింది కాబట్టి దీనికి వెంటనే చర్యలు ఉండవచ్చు. ఈ ఛానల్ చూసే ప్రేక్షకులకు రిలీఫ్ లభించవచ్చు. ఇది ఎలా ఉండగా ఏపీ ఎడిటర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కృష్ణంరాజు గారు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైఖరిని, కేబుల్ ఆపరేటర్ల వైఖరిని తీవ్రంగా ఖండించారు. రాష్ట్రంలో నాలుగు న్యూస్ ఛానళ్లపై మల్టిపుల్ సిస్టమ్స్ ఆపరేటర్లు విధించిన అప్రకటిత ఆంక్షలను అంతర్జాతీయ సంస్థలు తప్పుపడుతున్నాయని ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు కృష్ణంరాజు గారు అభిప్రాయపడ్డారు. ఈ మేరకు ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. ఐక్యరాజ్య సమితి అనుబంధంగా ఉన్న ఇంటర్నేషనల్ ఫెడరేషన్ ఆఫ్ జర్నలిస్ట్ ఈ అప్రకటిత నిషేధం పట్ల ఆందోళన వ్యక్తం చేసింది. పత్రికా రాష్ట్రంలో పత్రికా స్వేచ్ఛకు తీవ్ర విఘాతం కలిగిందని, ప్రసారాలు తిరిగి పునరుద్ధరించడానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని బ్రస్సెల్స్ కేంద్రంగా ఉన్న ఈ సంస్థ సూచించింది. News broadcasters and digital authority కూడా ఈ అప్రకటిత నిషేధాన్ని ఖండించిందన్న విషయం ఇంతకుముందే ప్రస్తావించుకున్నాం. కేబుల్ ఆపరేటర్లపై ఒత్తిడి తెచ్చి ప్రసారాలు నిలిపివేయటం telecom regulatory authority of India TRAI నిబంధనలకు విరుద్ధం. రాష్ట్రంలోని పాలకులు ఈ వ్యవహారంలో తమకేమీ సంబంధం లేదని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. ప్రభుత్వ చర్యల కారణంగా అంతర్జాతీయ స్థాయిలో రాష్ట్ర ఇమేజ్ దెబ్బతింది. రాష్ట్ర గతంలో తెలంగాణలో కొన్ని న్యూస్ ఛానళ్ల ప్రసారాలను అక్కడ కేబుల్ ఆపరేటర్లు నిలిపివేయటానికి చంద్రబాబు తప్పుపట్టారు. ఇప్పుడు ఆయన ఆయన వాచ్ అండ్ వాట్లోనే ఈ ఆంధ్రప్రదేశ్లో ఇది జరుగుతోంది. ఆ తప్పు ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతుంటే ఆయన ఏమీ తనకేమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారు. ఉత్తరప్రదేశ్ వర్సెస్ రాజ్నారాయణ్ కేసులో సుప్రీంకోర్టు తీర్పునిస్తూ రాజ్యాంగంలోని article one A one Nineteen one, nineteen one A, nineteen one G భావ ప్రకటనా స్వేచ్ఛకు హామీ ఇస్తోంది. ప్రజాహితానికి సంబంధించిన సమాచారాన్ని ఇవ్వటానికి, తెలుసుకోవటానికి ఆర్టికల్ హామీ ఇస్తోందని తెలిపారు. కాబట్టి Sakshi, T V nine, N T V, ten టీవీలపై విధించిన అప్రకటిత నిషేధాన్ని వెంటనే తొలగించే అవకాశాలు ఉన్నాయి. ఏం జరుగుతుందో చూద్దాం.